క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానంలో ప్రేమ లేని విశ్వాసము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయము 2వ వచనములో, ప్రవచించు కృపావరము కలిగి మర్మములనియు జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను, కొండలను పెకిలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడనైనను, ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను. ప్రేమ లేని విశ్వాసము వ్యర్థమైన విశ్వాసము. మత్తయి సువార్త 17వ అధ్యాయము 19వ వచనములో శిష్యులు ఒక బాలుని నుండి దెయ్యపు ఆత్మను ఎందుకు వెళ్ళగొట్టలేకపోయారో తెలుసుకోవాలని యేసు దగ్గరికి వచ్చారు. యేసు వారికి ఈ విధంగా జవాబిచ్చాడు: మీ అల్ప విశ్వాసము చేతనే మీరు ఆ బాలుడు నుండి ఆ దెయ్యపు ఆత్మను వెళ్ళగొట్టలేకపోయారు అని జవాబిచ్చాడు. మరియు మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన ఎడల ఈ కొండను చూచి ఇక్కడి నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును. మత్తయి సువార్త 17వ అధ్యాయం 20వ వచనము. మీకు అసాధ్యమైనది ఏదీ నుండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. మత్తయి సువార్త 21వ అధ్యాయం 21వ వచనము. అయితే ఆయన అదే సూత్రాన్ని పునరావృతం చేశాడు అని మనం గ్రహించాలి. ఈ వాక్యాలు చాలామందికి కలవరపెట్టాయి. ఎందుకంటే వారు ఎవరూ పర్వతాన్ని కదిలించడాన్ని ఎప్పుడూ చూడలేదు. కానీ యేసు ఉపమాన రీతిగా మాట్లాడాడు. పర్వతాలను కదిలించడం అంటే అన్ని రకాల పర్యావరణ సమస్యలను తీసుకువస్తుంది. అంతేకాదు, అర్ధరహితమైన అద్భుతం కూడా అవుతుంది. పర్వతాలను కదిలించగలడు అనే వ్యక్తీకరణ ఆ రోజుల్లో సాధారణ ప్రసంగము. దీని అర్థము గొప్ప అడ్డంకులను అధిగమించడము. యేసు విశ్వాసము అనే వరము ఉన్నవారి గురించి మాట్లాడుతున్నాడు. ఇది అచంచలమైన ప్రార్థన ద్వారా దేవుని చేతిని కదిలించగలరు. విశ్వాసము అనే వరము అంటే పరిస్థితులు ఎలా ఉన్నా దేవుడు తన చిత్తానికి అనుగుణంగా ప్రవర్తిస్తాడని నమ్మే సామర్థ్యము. ఆ వరము ఉన్న వ్యక్తులు ప్రార్థనా యోధులు మరియు వారి చుట్టూ ఉన్న ఇతరులు పడిపోతున్నప్పుడు శిలల్లా నిలబడతారు. వారు దేవుని శక్తిని మరియు ఉద్దేశాలను ఆయన చేసే పనిలో చూస్తారు మరియు ఇతరుల సందేహించినప్పుడు కూడా ఆయనను విశ్వసిస్తారు.
అయితే పౌలు ఇలా అంటున్నాడు, మీకు ఇలాంటి విశ్వాసము ఉన్నప్పటికీ మీలో ప్రేమ లేకపోతే మీరు వ్యర్థులు. ఇది కఠినమైన మందలింపు. అయితే అది ఎక్కడ అవసరమో అక్కడ నొక్కి చెబుతుంది. మన ఉద్దేశాలపై కొరింథీయుల ఉద్దేశాలు వారు ఆడంబరమైన వరాలను స్వార్థపూరితంగా వెంబడించడంలో అవి స్పష్టంగా కనిపించాయి. ప్రియ స్నేహితులారా, మిమ్మల్ని ఏది ప్రేరేపిస్తుంది గుర్తుంచుకోండి. ప్రేమ లేకుండా మీకు ఎలాంటి వరాలు ఉన్నా, మీ మాటలు ఎంత అనర్గళంగా మాట్లాడుతున్నా, మీకు ఏమి తెలిసినా సరే, లేదా మీరు ఏమి నమ్ముతున్నారనేది మాత్రమే ముఖ్యము కాదు. ప్రేమ మాత్రమే క్రీస్తుకు మీరు చేసే సేవను ధృవీకరించగలదు. Amen. God bless you all.